హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేనైతే నా హెయిర్కి ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది కూడా నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. హెయిర్ గ్రోత్ చేసుకోవడంలో అమ్మాయిలు అయితే చాలా నానా తంటాలు పడుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఈరోజు నేను ఒక ఆయిల్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. చాలా ఈజీ ప్రాసెస్ ఇదంతా కూడా. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మందార పువ్వులు అన్నమాట, అలాగే మందార ఆకులు, అలాగే రెడ్ ఆనియన్స్ తీసుకున్నాను నేను ఇక్కడ. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఈ మందారం ఆకులను గ్రైండర్ పట్టి హెయిర్కి పెట్టుకోవడం వలన హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే హెయిర్ షైనీగా ఉంటుంది అని మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆనియన్లో ఎక్కువగా సల్ఫర్ కంటెంట్ ఉంటుంది. రెడ్ ఆనియన్ వల్ల బేబీ హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే హెయిర్ రిగ్రోత్ ఉంటుంది. కాబట్టి రెడ్ ఆనియన్ అయితే యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. వైట్ అయితే యూజ్ చేయట్లేదు, వైట్ ఆనియన్తో అంత రిజల్ట్ ఉండదు కాబట్టి రెడ్ ఆనియనే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ కూడా గ్రైండర్ అయితే పట్టేసుకుందాం మనం. ఈ మూడింటితో పాటు నేనైతే ఇక్కడ పారాషూట్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు ఆముదం ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు, అలాగే ఆల్మండ్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు. వాటితో కూడా హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. ఆముదంకి అయితే ఇంకా చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఇక నేనైతే పారాషూట్ వాడుతున్నాను కాబట్టి పారాషూటే వేసుకుంటున్నాను, దీన్నే యూజ్ చేస్తున్నాను. మీరు ఏ ఆయిల్ వాడతారో దాన్ని యూజ్ చేసుకొని మీరు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేనైతే ఈ ఆకులు అలాగే ఆనియన్స్ అన్నీ కూడా గిన్నెలో అయితే వేసుకున్నాను, మిక్సీ గిన్నెలో. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మెత్తగా గ్రైండర్ అయితే పట్టేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేనైతే ఇలా గ్రైండర్ అయితే పట్టేసుకున్నాను. ఇలా పారాషూట్ వేసుకున్న బౌల్లోనే ఈ పేస్ట్ అంతా కూడా ఈ ఆయిల్లో వేసి మంచిగా ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకోవాలి. అలాగే ఈ ఆనియన్స్లో ఉన్న ప్రాపర్టీస్, అలాగే మందారం ఆకుల్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకు ఆయిల్లోకి వచ్చేదాకా మరిగించుకుంటే సరిపోతుంది. ఈ పేస్ట్ అంతా కూడా నేను ఆయిల్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని సిమ్ మంటలో పెట్టుకొని పెట్టేసుకుందాం.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ మంట మీద పెట్టడం వల్ల ఏంటంటే ఇదంతా కూడా మాడిపోతుంది. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలి ఆయిల్ని. ఇలా కొంచెం సేపు హీట్ అయ్యాక నేనైతే ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా.
ఇక్కడ చూడండి మీరు, ఆయిల్ అంతా కూడా నేను ఇలా సపరేట్ అయితే చేసేసుకున్నాను. ఇక దీన్ని హెయిర్కి అప్లై చేసేసుకోవడమే.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆయిల్ని హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. మంచిగా నీట్గా రూట్స్ కంటేలాగా అప్లై చేసుకోవాలి ఆయిల్ని. ఎప్పుడైనా సరే రెడ్ ఆనియన్తోని చాలా అంటే చాలా హెయిర్ గ్రోత్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మంచిగా మాడకంటేలాగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇదనే కాదు, హెయిర్కి సంబంధించింది ఏదైనా సరే రూట్స్ కంటేలాగానే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడే హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. మరీ ఇలా పెట్టంగానే అలా హెయిర్ గ్రోత్ అయితే రిజల్ట్ అయితే కనిపించదు. దీంతో పాటు మంచి ఫుడ్ కూడా తీసుకోవాలి, మొలకలు, ఎగ్స్ అలాంటివి. తలస్నానం ఎప్పుడైనా సరే వారానికి 2 లేదా 3 సార్లు ఖచ్చితంగా చేయాలి. డ్రైన్ రఫ్ ఉంటే కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, అందుకని చెప్పేసి డ్రైన్ రఫ్ ఉన్న వాళ్ళు ఒకరి దువ్వెన ఇంకొకరు వాడొద్దు. అట్లా వాడడం వల్ల కూడా డ్రైన్ రఫ్ ఇంకొకరిది ఇంకొకరికి వచ్చే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ గాజు లాంటి సీసా ఉంటుంది కదా, అందులో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనకు ఒక 10 డేస్ 10 డేస్ ఒక 20 డేస్ దాకా వస్తుంది. ఇలా చేసుకొని పెట్టుకున్నామంటే హెయిర్కి ఆయిల్ ఎప్పుడైనా మంచిగా పెట్టుకోవాలి. ఏదో అట్లా పెట్టుకున్నామా అంటే పెట్టుకున్నాం, మీద మీద పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ అనేది ఎప్పటికీ ఉండదు. చాలామంది ఆయిల్ పెట్టుకొని బయటికి వెళ్ళరు, అట్లా చేస్తూ ఉంటారు. ఆయిల్ పెట్టుకొని బయటికి వెళ్ళడం అస్సలు నచ్చదు అమ్మాయిలకి. కానీ మనకు హెయిర్ కేర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి మంచిగా తలస్నానం చేసి మంచిగా హెయిర్కి మొత్తం ఆయిల్ పెట్టేసుకొని పెట్టుకోవాలి. అట్లయితేనే మైండ్ అంతా ప్రశాంతంగా ఉంటుంది, ఏ హెయిర్ ఫాల్ జరగకుండా ఉంటుంది, అలాగే హెయిర్ కూడా మంచిగా ఒత్తుగా పెరుగుతుంది. అది నా ఒపీనియన్. మొన్ననే నేను ఫంక్షన్కి అయితే వెళ్ళాను. ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళాను, మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే ఫంక్షన్ ఉంటే వెళ్ళిన. మొన్న లేదు, మొన్న ఒక రోజు పోయినా కథం, నిన్న గ్యాప్ ఇచ్చినా మళ్ళీ ఇవాళ ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నా. ఆయిల్ మంచిగా పెట్టుకుంటేనే హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. ఆయిల్ పెట్టుకోకుండా జుట్టును గాలికి వదిలేస్తే కింద మొత్తం చిట్లిపోతాయి, హెయిర్ అంతా కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నా హెయిర్కి ఎప్పుడు ఆయిల్ పెట్టుకునే ఉంటాను అన్నమాట. నేను ఎప్పుడు కూడా ఆయిల్ పెట్టుకోకుండా అస్సలే ఉండా, ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకుంటాను నా హెయిర్కి. అస్సలు ఎప్పుడైనా కూడా ఇట్లా వదిలిపెట్టేయ్యా. ఇవాళ ఫంక్షన్ ఉందంటే ఇవాళ ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసి మళ్ళీ ఆయిల్ పెట్టేసుకోవడమే. మార్నింగ్ తలస్నానం, ఇంటికి వచ్చినాక మళ్ళీ ఆయిల్ పెట్టేసుకోవడమే. లేకపోతే చాలా అంటే చాలా చిక్కులు అయిపోతాయి జుట్టు.
మళ్ళీ నాకు ఇక కష్టమవుతుంది. ఇట్లా ఆయిల్ బాగా పెట్టుకుంటేనే నాకు చిక్కులు అనేది తొందరగా వచ్చేస్తుంది. లేకపోతే ఇక నానా తంటాలు పడాలి చిక్కులు తీయడానికి. హెయిర్ గ్రోత్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇలా కాకుండా ఓన్లీ ఆముదం ఆయిల్ ఉంటుంది కదా, ఆముదం ఆయిల్ అయినా వాడండి. మీరు వాడే ఆయిల్కి బదులు ఆముదం ఆయిల్ వాడి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అప్పుడు వాడేవాళ్ళు జమాన్లో ఆముదం చెట్లు బాగుంటుండే ఇండ్లలో పెంచుకుంటుంటే, కానీ ఇప్పుడు ఎవరు పెంచుకుంటున్నారు అసలు? చూద్దామన్నా కూడా కనిపిస్తలేవు ఆ చెట్లు, ఆముదం చెట్లు అంతా కల్తీ అయిపోతున్నాయి. మొన్న న్యూస్లో కూడా చూసాను నేను, కోకోనట్ ఆయిల్, పారాషూట్ ఆయిల్ కూడా కల్తీ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక విలేజెస్లో ఉండే వాళ్ళైతే మంచిగా కుడుకలను అన్నిటినీ మంచిగా పట్టించుకొని ఆయిల్ పెట్టుకుంటే బెటర్ అనేది నా ఫీలింగ్. చిన్నగా ఉన్నప్పుడు అయితే అట్లనే మా నాన్న మంచిగా కొబ్బరి కుడుకలన్నీ మంచిగా పట్టించి ఇంత పెద్ద బాటిల్లో ఆయిల్ కుడుకలు పట్టించిన ఆయిల్ ఇంత పెద్ద బాటిల్లో పెట్టేసి పెడుతుండే పక్కకి. ఇప్పుడు చాలా రేరు, అట్లా చేసేవాళ్ళు కూడా ఎక్కువ మంది లేరు, ఎక్కడనో ఒక కాడ ఉండి ఉంటారు అంతే. హెయిర్ గ్రోత్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకోవాలి, అప్పుడే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దాంతోపాటు మంచి ఫుడ్ కూడా మెయింటైన్ చేసుకోవాలి. ఇవన్నీ చేయడం చాలా బద్ధకం అని చెప్పేసి చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. బద్ధకం అయినా సరే మనకు రెడ్ ఆనియన్స్ అయితే దొరుకుతాయి కదా, రెడ్ ఆనియన్స్ని మంచిగా గ్రైండర్ పట్టేసి మంచిగా ఆ పేస్ట్ని, లేకపోతే ఆ పేస్ట్నైనా పెట్టుకోవచ్చు, లేకపోతే రెడ్ ఆనియన్ నుంచి వచ్చిన జ్యూస్ అయితే ఉంటుంది కదా, జ్యూస్ అంతా కూడా సపరేట్ చేసేసి ఆ జ్యూస్ అయినా కూడా హెయిర్కి రూట్స్ కంటేలాగా పెట్టుకోవాలి. మంచిగా రిజల్ట్ అనేది అయితే కనిపిస్తుంది. ఇంకెట్లా అంటే బేబీ హెయిర్కి కూడా చాలా బాగా అంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. నాకు కూడా తెలియకపోవు, మా ఫ్రెండ్ చెప్పింది నాకు ఇట్లా పెట్టుకుంటే బెటర్ ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితం చెప్పింది తను నాకు. రెడ్ ఆనియన్లో ఎక్కువగా సల్ఫర్ కంటెంట్ ఉంటుంది, దానివల్ల ఏంటంటే హెయిర్ గ్రోత్ అవ్వడానికి రెడ్ ఆనియన్ మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా పెద్ద పళ్ళున్న దువ్వెనని తీసుకొని మంచిగా దూసేసుకోవడమే. చూడండి, ఆయిల్ ఎక్కువ పెట్టుకుంటే మనకి ఈజీగా చిక్కులు వచ్చేస్తాయి. చిక్కులు అత్తలేవని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే దువ్వేదే దువ్వుతారు. ఇట్లా గట్టిగా ఫాస్ట్ ఫాస్ట్గా దువ్వడం వలన కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. అందుకని చెప్పేసి అట్లా దుయ్యద్దు ఎప్పుడైనా సరే, ఇట్లా నిదానంగా దూసుకుంటే సరిపోతుంది.
మంచిగా ఇట్లా ఆయిల్ పెట్టుకున్నాక ఈజీగా వచ్చేస్తాయి చిక్కులు. మనకు కూడా ఒక్కరికి మనం ఒక్కరం దూసుకునే అంత ఇది ఉంటుంది అనమాట. ఇంకోలా హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. హెయిర్తో ఎన్ని లాభాలు ఉన్నాయి. హెయిర్ పొడుగుంటేనేమో అమ్మాయిలకి అందంగా ఉంటుంది. హెయిర్ ఊడిపోయిన తర్వాత మనకి ఇంట్లోకి గంజులు ఎత్తాయి మంచిగా. చూసిరా, హెయిర్ వల్ల రెండు లాభాలు ఉన్నాయి మంచిగా. నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకొని అయితే హెయిర్కి ఆయిల్ పెట్టేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేయడం బద్ధకం అనుకునే వాళ్ళైతే 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అట్లా పెట్టేసుకోండి. అయిపోయింది. చిక్కులన్నీ చాలా ఈజీగా వచ్చేసినాయి. ఎక్కువ హెయిర్ కూడా ఊడిపోలేదు. అల్లేసుకోవడమే. అంతకుముందు ఊకే కొప్పేసుకునేదాన్ని పైకి చిక్కముడిచి. ఇప్పుడు అల్లుకుంటున్నా ఎక్కువ మ్యాక్సిమం, ఎందుకంటే తలనొప్పి వస్తుంది. చిన్నగా ఉన్నప్పుడైతే మా అత్తమ్మలు మాకు మేనత్తలు ముగ్గురు ఉండే. పెద్దమ్మ చనిపోయింది, చిన్న ఆమె కూడా చనిపోయింది. ఇక మా నడిపత్తమ్మ, నేను మా నడిపత్తమ్మ దగ్గరనే ఉండేదాన్ని. ఇక ఆమె స్కూల్కి పంపించేది నన్ను రోజు స్కూల్కు 2 జడలేసి రిబ్బన్లు వేసి పంపించేది. ఇక సండే వచ్చిందంటే చాలు తల స్నానం చేపించేది, వేడి వేడి నీళ్ళతోని మంచిగా పైకి కొప్పేసేది, ఇట్లా చిక ముడిచేది. ఆ చిక ముడిస్తే నాకు 2 రోజుల దాకా అది అసలు ఊడిపోడు కూడా ఊడిపోకపోయేది. అట్లా ముడిచేది మా అత్తమ్మ చిక. నాకే తలనొప్పి వచ్చగానే ఆ చికెన్ అయితే ఊడిపోపు, అట్లా అంత గట్టిగా మంచిగా ముడిచేది మా అత్తమ్మ. ఇక ఇవాళటి వీడియో వచ్చేసి ఇంతే అన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య.
ఇలా మంచిగా ఇక్కడ కింది వరకు అల్లుకొని రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. నేను చేసేది ఎప్పుడు ఇలానే చేస్తాను. నేను కింది వరకు ఇలా మంచిగా అల్లుకొని రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకుంటా. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే హెయిర్ కింద చిట్లిపోకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.